నమస్కారం, welcome back to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు రెండు చెల్లింపులు, ఏపీ శాసనసభలో సంచలన ఆదేశాలండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సిఎఫ్ఎంఎస్కు సంబంధించి రాష్ట్ర శాసనసభ చరిత్రలో సిఎఫ్ఎంఎస్పై రూపొందించిన నివేదిక రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వ్యవస్థలో పరిమితిని పరిశీలించే ఆస్కారం లేదు. రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల ఇరవై ఒకటిల మధ్య నూట తొంభై మూడు మంది ఖజానా అధికారులు, డీడీఓల పరిధిలో రెండు వేల ఐదు వందల నలభై ఐదు మంది పెన్షనర్లకు సంబంధించి రెండు వందల పద్దెనిమిది కోట్లు అధికంగా డ్రా చేశారని అయితే కాగ్ నివేదికలు చెప్తున్నాయండి. దీనికి సంబంధించి చెల్లింపులు సక్రమంగా లేదని కూడా సమాధానం సమాచారం అయితే ఉంది. సో అధికంగా చెల్లింపులు అయితే చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వ ఖజానా నుంచి అధిక చెల్లింపులు జరిగాయి అని అయితే తెలుస్తోంది. ఈ వేదికకు ఈ మేరకు కాగ్ నివేదికలో అయితే పేర్కొనడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు కూడా ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదిహేడు బిల్లులకు సంబంధించి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు అధికంగా చెల్లింపులు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థ సిఎఫ్ఎంఎస్లో లోపాలు గుర్తించామని, వాటిని సరిచేయాలని కాగ్ నివేదిక సిఫార్సు చేసింది. ఈ వ్యవస్థ రూపకల్పనలోనే కొన్ని లోపాలున్నాయని, ధృవీకరణ నియంత్రణలు సరిగ్గా లేవని కాగ్ అభిప్రాయపడింది.